ఒకవేళ మంచు విష్ణు గారు రామాయణాన్ని సినిమాగా తీయాలనుకుంటే ఆయన ఊహించిన క్యాస్ట్ రోల్ చూసుకుంటే శ్రీరాముడిగా సూర్య గారు. సూర్య గారు ఓ అద్భుతమైన పర్ఫార్మర్. అతని డిగ్నిటీ, ఆవిర్భావం రాముడి క్యారెక్టర్కి అయితే సూట్ అవుతుంది. డౌట్ లేదు, ఇది మంచి సెలక్షన్ అని చెప్పాలి. సీతగా అయితే ఆలియా భట్. ఆలియా గారు మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్నారు, కానీ ఆమె హిందీ బ్యాక్గ్రౌండ్, తెలుగు, తమిళ భాషలో అంతగా రూట్ పెంచుకోలేదు. ఆ పాత్ర కోసం ఒరిజినల్ సౌత్ ఇండియన్ నటిని తీసుకుంటే బెటర్ అయ్యేది. అనుష్క శెట్టి లాంటి వారు పర్ఫెక్ట్ గా అయితే సూట్ అవుతారు. లక్ష్మణుడిగా అయితే కళ్యాణ్ రామ్. ఇది మంచి సెలక్షన్. ఆయనకు డెడికేషన్ ఉంది, వయసు కూడా పాత్రకు సరిపోతుంది. కెరియర్లో వేరియేషన్ కోరుకుంటున్న కళ్యాణ్ రామ్కు ఇది ఒక ఛాలెంజింగ్ హిస్టారికల్ రోల్ అని చెప్పాలి. రావణుడిగా అయితే మోహన్ బాబు గారు. ఇది పవర్ఫుల్ క్యారెక్టర్. మోహన్ బాబు గారు వాయిస్ మాడ్యులేషన్, డైలాగ్ డెలివరీ చూసే రావణుడిగా ఆయన ఎంచుకోవడం సూపర్ ఐడియా అని చెప్పాలి. హనుమంతుడిగా అయితే మంచు విష్ణు. ఇది ఓ డేర్ డెసిషన్ అని చెప్పాలి. శారీరకంగా, భావోద్వేగంగా డిమాండ్ చేసే పాత్ర. విష్ణు గారు శిక్షణ తీసుకుని నటిస్తే ఖచ్చితంగా ఇది ఒక టర్నింగ్ పాయింట్ అయితే అవుతుంది. ఇంద్రజిత్గా అయితే సత్యరాజ్ గారు మంచి సీనియర్ నటుడు, కానీ వయస్సు పరిగణనలోకి తీసుకుంటే ఇంద్రజిత్ పాత్రకు కొంచెం యంగ్ లుక్ ఉండాల్సి అయితే ఉంటుంది. ఫైనల్గా జటాయుగా అయితే కార్తిక్ గారు. ఇది ఎమోషనల్ క్యారెక్టర్. సీనియర్ కార్తిక్ అయితే పర్ఫెక్ట్ హిట్. ఇంకా డైరెక్టర్గా రాఘవేంద్ర గారు. ఆయన మైథాలజీ ఫిలిమ్స్లో స్పెషలిస్ట్, కానీ నేటి జనరేషన్కు కనెక్ట్ అయ్యేలా ఓ కొత్త టెక్నికల్ టీం అవసరమైతే ఉంటుంది. విఎఫ్ఎక్స్, సిజిఐ, మ్యూజిక్ మిక్సింగ్లో అయితే గ్లోబల్ లెవెల్లో అయితే కావాలి. బడ్జెట్ సమస్య అయితే చాలా ఉంది. రామాయణం లాంటి ప్రాజెక్ట్ కోసం కనీసం 300 నుంచి 500 కోట్లు అయితే అవసరం ఉంటుంది. అంతటి స్కేల్ కావాలంటే పాన్ ఇండియాకు మద్దతు అయితే ఉండాలి. బిజినెస్ ప్లాన్స్ ఖచ్చితంగా ఉండాలి. కానీ ఫైనల్గా ఈ కాస్టింగ్ చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. కొన్ని పాత్రలు ఫిట్ అవుతాయి, కొన్ని పాత్రలు రీథింక్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే మంచు విష్ణు గారు నిజంగా డెడికేషన్తో స్క్రిప్ట్ను మలుచుకుంటే, టెక్నికల్ టీంతో కలిసి ప్లాన్ చేసి ఈ రామాయణం ఒక విజువల్ వండర్ని అయితే క్రియేట్ చేయొచ్చు. That's all today. ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి.